ప్రాచీన కాలంలో స్త్రీలు, శూద్రులు, వైశ్యులు, క్షత్రియులు మరియు బ్రాహ్మణులు అందరికీ వేదం చదివే అధికారం ఉండేది. ప్రతి వర్గానికి చెందిన ఋషులు వైదిక మంత్రాలను రచించారు. శాస్త్రార్థ నిర్ణయాలలో అందరూ పాలుపంచుకున్నారు. ప్రాచీన కాలంలో రాజులు ధర్మం పేరిట ఆడంబరాలను వ్యాపింపచేసే వారిని దండించారు, ధర్మపరాయణులను ఆదరించారు. కాని మధ్యయుగంలోని భారతదేశంలో సనాతన ధర్మం యొక్క సరైన అర్థం తెలియకపోవడంతో ఇందాక చెప్పిన గ్రామంలోని వారందరూ ధర్మం భ్రష్టమైపోయిందనుకుని గొర్రెల్లాగా ఒక మూల నిలబడిపోయారు. చాలామంది ఈ అప్రియమైన మాట వింటూనే ఆత్మహత్య చేసుకున్నారు. కాని అందరూ ఎక్కడ ప్రాణాలు తీసుకుంటారు? అత్యంత శ్రద్ధగల వారై కూడా చేతగాని వారై అన్యమార్గాలు వెతకడం మొదలుపెట్టారు. ఈనాటికి కూడా అక్కడి వారు వెదురుపాతి, రోకలి పెట్టి హిందువులలాగానే పెళ్లిళ్లు జరిపిస్తారు. ఆ తర్వాత మౌల్వి నిఖా చదివి వెళ్ళిపోతాడు. అందరికందరూ శుద్ధ హిందువులే, అందరికందరూ శుద్ధ ముసల్మానులైపోయారు. మరి జరిగిందేమిటి? నీళ్లు త్రాగారు, తెలియకుండా ముసల్మానులు ముట్టుకున్నది తిన్నారు. అందుకనే ధర్మం భ్రష్టమైపోయింది. ధర్మం లాజవంతి అయిపోయింది. లాజవంతి అంటే సిగ్గు చెట్టు. ఒక చిన్న చెట్టు ముట్టుకుంటే దాని ఆకులు ముడుచుకుని పోతాయి. చెయ్యి తీసేయగానే మళ్లీ వికసిస్తాయి. ఈ చెట్టు చెయ్యి తీసేయగానే వికసిస్తుంది. కాని ధర్మం మాత్రం ఎలా ముకుళించుకుపోయిందంటే అదింకెన్నటికీ వికసించదు. ఆనాటి వారందరూ మరణించారు. వారితో పాటు శాశ్వతంగా ఉండే రాముడు, కృష్ణుడు, పరమాత్ముడు కూడా మరణించారు. వాస్తవానికి శాశ్వతమనే పేరిట ఏదో ఒక దురాచారం, దాన్నే ప్రజలు ధర్మమని అనుకున్నారు. మనం ఎందుకు ధర్మాన్ని శరణు పొందుతాం? ఎందుకంటే మనం మరణధర్ములం, జన్మించి మరణించేవారం. ధర్మం ఎంతటి ఘనమైనదంటే దాని శరణు పొందితే మనం కూడా అమరులమైపోతాం అని అనుకుంటాం. మనం చంపితేనే చస్తాం. మరి ఆ ధర్మం కేవలం ముట్టుకుంటేనే లేక తింటేనే చనిపోతే, అంటే భ్రష్టమైపోతే అది మననేం రక్షించగలదు? ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మీకంటే శక్తిశాలి. మీరు ఖడ్గంతో చస్తారు, మరి ధర్మం అది ముట్టుకోగానే భ్రష్టమైపోతుంది.
ఎటువంటిదయ్యా మీ ధర్మం? దురాచారాలు నాశనమైపోతాయి, కాని సనాతనం ఏనాటికి నాశనమైపోదు. సనాతనం ఎంతటి ఘనమైనదంటే ఆయుధాలు దానిని నరకలేవు, అగ్ని దానిని కాల్చలేదు, నీళ్లు దానిని తడపలేవు. తినడం తాగడం వదిలిపెట్టేయండి, ప్రకృతిలో పుట్టిన ఏ వస్తువు దానిని స్పృశించను కూడా స్పృశించలేదు. మరి అలాంటి సనాతనం నాశనం ఎలా అయిపోతుంది? ఇలాంటి దురాచారాలు అర్జునుడి కాలంలో కూడా ఉండేవి. అర్జునుడు కూడా వాటికి లొంగిపోయిన వారిలో ఉన్నాడు. కులధర్మం సనాతనమంటూ అతను వాపోయాడు. కులధర్మం భ్రష్టమైపోతే మనం అనంతకాలం వరకు నరకానికి వెళ్ళిపోతాం. కాని శ్రీకృష్ణుడన్నాడు, నీకీ అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చి పడింది అంటే అదొక దురాచారమని స్పష్టమవుతోంది. అందుకనే కదా శ్రీకృష్ణుడు దానిని నిరాకరించి ఆత్మయే సనాతనమని చెప్పాడు. మీకు గనక ఆత్మపథం గురించి తెలియకపోతే ఇప్పటి వరకు మీరు సనాతన ధర్మంలో ప్రవేశించనే లేదన్నమాట. సనాతనము శాశ్వతము అయిన ఆత్మ అందరి లోపల పరివ్యాప్తమై ఉన్నప్పుడు దేనికోసం వెతకాలి? దీనిని గురించి శ్రీకృష్ణుడు ఇలా అంటాడు.
अव्यक्तोऽयमचिन्त्योऽयम् अविकार्योऽयमुच्यते। तस्मादेवं विदित्वैनं नानुशोचितुमर्हसि।
ఈ ఆత్మ అవ్యక్తం అంటే ఇంద్రియాలకు సంబంధించిన విషయం కాదు. ఇంద్రియాల ద్వారా దీనిని అర్థం చేసుకోలేరు. ఇంద్రియాలు మరియు విషయాల సంయోగం ఉన్నంత వరకు ఆత్మ ఉన్నా దానిని అర్థం చేసుకోలేరు. అది అచింత్యం. చిత్తము దాని కల్లోలము ఉన్నంత వరకు శాశ్వతమైన ఆత్మని మనం దర్శించుకునేందుకు, ఉపయోగించుకునేందుకు, ప్రవేశించేటందుకు వీలు లేదు. అందుచేత ముందుగా చిత్తాన్ని నిరోధించాలి. లోగడ శ్రీకృష్ణుడు చెప్పినట్లు అసత్య వస్తువుకి అస్తిత్వం లేదు. సత్యానికి మూడు కాలాల్లోనూ అభావం లేదు. ఆ సత్యం ఆత్మే.
ఆత్మే అపరివర్తనశీలం, శాశ్వతం, సనాతనం, అవ్యక్తం. తత్వదర్శకులు ఆత్మను ఈ విశేష గుణధర్మాలతో యుక్తమై ఉండగా చూశారు. పది భాషలను నేర్చిన పండితుడు చూడలేడు, సమృద్ధిశాలి అయినవాడు చూడలేడు. కాని తత్వదర్శకులు చూశారు. తత్వమే పరమాత్ముడని శ్రీకృష్ణుడు ఇక ముందు తెలుపుతాడు. మనస్సును నిరోధించిన కాలంలో సాధకుడు దీని దర్శనం చేసుకోగలడు, దానిలో ప్రవేశం పొందగలడు. సాధన పూర్తయినప్పుడు భగవంతుడు లభిస్తాడు. ఆ తరువాతి క్షణంలోనే అతను తన ఆత్మ ఈశ్వరీయ గుణధర్మాలతో విభూషితమై ఉండడం గమనిస్తాడు. అతనేం చూస్తాడు? ఆత్మ సత్యమని, సనాతనమని, పరిపూర్ణమైనదని గ్రహిస్తాడు. ఈ ఆత్మ అచింత్యమైనది, ఇది వికారరహితమైనది, అంటే మార్పు లేనిదని చెప్పవచ్చు. అందుచేత అర్జున, ఆత్మ ఇలాంటిదని తెలుసుకున్నాక నీవు శోకించడం తగదు. ఇప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుని ఆలోచనల్లోని విరోధభావాన్ని సామాన్య తర్కం ద్వారా నిరూపిస్తాడు.